భక్తులందరికీ హరే కృష్ణ. ఈరోజు మనం శ్రీ గౌరచంద్ర ప్రభుజీ రచించిన ఏకాదశి పుస్తకం నుంచి సత్ తిల ఏకాదశి వ్రత విధానం గురించి తెలుసుకుందాం. మాఘమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని సత్ తిల ఏకాదశి అందురు. ఈ ఏకాదశి యొక్క మహత్యం భవిష్యోత్తర పురాణంలో వివరించబడెను. ఒకసారి దలభ్య ఋషి పులస్త్య మహామునితో ఈ విధంగా ప్రశ్నించెను. ఓ మహర్షి, కలియుగంలోని జనులు అజ్ఞానాంధకారములతో కూడి ఘోర పాపములను ఆచరించుదురు. అంతేకాకుండా జీవనం యొక్క పరమ లక్ష్యం ఇంద్రియాలను తృప్తిపరచుటే అని భావించెదరు. ఈ కలియుగ జనులు వారి వారి పాపకృత్య ఫలముల నుండి ఎలా బయటపడగలరు? దయచేసి వివరించవలసిందిగా ప్రార్థించెను. పులస్త్య ఋషి అందుకు బదులు పలుకుచు, ఓ భాగ్యశాలి, కలియుగంలో గోవిందుని కృప పొందినవారు ఈ ఉచ్చులో నుండి బయటపడగలుగుతారు. భగవంతుని నామాలు జపించడం ద్వారా కలికల్మషములు దూరమగునని చెప్పెను. అప్పుడు దలభ్య ఋషి కొద్ది రోజుల తర్వాత వచ్చి సత్తిల ఏకాదశి మహత్యాన్ని, వ్రతపాలనా విధానాన్ని గూర్చి తెలుపవలసిందిగా పులస్త్య ఋషిని ప్రార్థించెను. అందుకు ఋషి మునివర్య, సత్తిల ఏకాదశి వ్రతపాలన సమయంలో శ్రీకృష్ణునితో ఈ విధంగా ప్రార్థించాలి. ఓ జనార్దన, కృపాసాగర, నీవు పరమ పాపులను పరమ పునీతులుగా చేయ సమర్థుడవు. ఓ దేవా, జనన మరణ చక్రంలో పడి కొట్టుమిట్టాడుతున్న జీవులపై నీ కృపా దృష్టి సారించుము. ఓ పరబ్రహ్మ, ఓ విశ్వాత్మ, నా ప్రార్థనలు ఆలకించుము. ఏకాదశి రోజు ఉదయాన్నే స్నాన ధ్యానాదులు గావించి బ్రాహ్మణులకు గొడుగులు, వస్త్రాలు, పాదుకలు, నల్లని ఆవు మరియు తిలములు అనగా నువ్వులు దానంగా ఇవ్వవలెను. నువ్వులు దానం చేయడం ద్వారా స్వర్గంలో అనేక సంవత్సరాలు సుఖంగా గడిపే ఫలితం కలుగును. సత్తిల ఏకాదశి రోజు నీటిలో నువ్వులు కలపవలెను. స్నానం చేసేటప్పుడు నువ్వుల పిండితో స్నానం ఆచరించవలెను. యజ్ఞంలో నువ్వులను ఆహుతిగా ఇవ్వవలెను. పితృదేవతలకు నువ్వులను సమర్పించవలెను. నువ్వులను ఆహారంగా స్వీకరించవలెను. ఇలా సత్తిల ఏకాదశి రోజు వీలైనంతగా నువ్వులను వాడుకలోకి తీసుకోవడం ద్వారా సర్వ పాపములు నశించును. అందుకే ఈ సత్తిల ఏకాదశిని ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ ఏకాదశికి సత్తిల ఏకాదశి అని పేరు వచ్చింది. తిలములు అనగా నువ్వులు.
శ్రీకృష్ణుడు పూర్వం నారదుడికి ఈ ఏకాదశి యొక్క విశిష్టతను తెలిపి ఉండెను. శ్రీకృష్ణుడు నారదుడితో, నారద, పూర్వకాలంలో అతి నిష్ఠా నియమములతో బ్రహ్మచర్యాన్ని పాటించుచు తమ సమయమంతా ఆధ్యాత్మిక చింతనలోనే గడిపే ఒక సాధ్వి స్త్రీ ఉండెను. శరీరంపై ధ్యాస లేని కారణంగా మరియు కఠోర నియమముల ఫలితంగా శరీరం పూర్తిగా శుష్కించిపోయాను. ఆ బ్రాహ్మణి పెళ్లి కాని కన్యలకు, బ్రాహ్మణులకు ధనాన్ని దానం చేసెను. కానీ ఎన్నడూ కూడా ఆకలి కొన్నవారికి, అర్హులకు ధాన్యాన్ని, ఆహారాన్ని దానం చెయ్యలేదు. ఆ బ్రాహ్మణిని పరీక్షించడానికి భగవంతుడు స్వయంగా సన్యాసి వేషధారణ వేసి చేతిలో భిక్షపాత్ర తీసుకుని ఆమె కుటీరం ముందు నిలబడి భిక్ష అడిగాను. తేజస్సు కలిగిన సన్యాసిని చూసిన బ్రాహ్మణి భిక్ష పెట్టే బదులు అతని ఊరు, పేరు, పరిచయం అడగసాగాను. కానీ సన్యాసి రూపంలో ఉన్న భగవంతుడు ఆమె మాటలు వినిపించనట్లుగా నటిస్తూ భిక్ష పెట్టవలసిందిగా అర్థించెను. తాను అడిగిన వాటికి సమాధానం చెప్పకుండా కేవలం భిక్ష అడుగుతున్న సన్యాసిపై ఆగ్రహం చెంది ఆ బ్రాహ్మణి ఒక పిడికెడు మట్టిని సన్యాసి పాత్రలో వేసి కుటీరంలోకి వెళ్ళిపోయాను. కాలక్రమేణా కఠిన నియమాలు, వ్రతాలు పాటించి ఆ బ్రాహ్మణి శరీరాన్ని త్యజించి భగవద్ధామాన్ని చేరుకొనెను. కానీ అక్కడకు వెళ్ళిన భగవంతునికి మట్టి దానం చేసినందుకు ఆమెకు తిండి మరియు ఐశ్వర్యం కరువాయను. తినడానికి తిండి కరువైన ఆ సాధ్వి భగవంతుని ఆశ్రయించి, ఓ జనార్దన, నేను ఎన్నో కఠిన నియమాలు పాటించితిని, నిన్ను పూజించితిని, ఆయనను నాకు తిండి ధనము ఎందుకు కరువైనాయి అని ప్రశ్నించెను. అందుకు జనార్దనుడు, ఓ బ్రాహ్మణి, నీవు భౌతిక లోకం నుండి నా లోకానికి వచ్చావు. ఇప్పుడు మళ్ళీ నీ లోకానికి వెళ్ళు. కొద్ది కాలం తర్వాత నీ కుటీరానికి దేవతాపత్నులు నీ దర్శనానికి వచ్చెదరు. నీవు వారితో సత్ తిల ఏకాదశి మహత్వాన్ని వివరించవలసిందిగా కోరుము. వారు నీకు సమాధానం చెప్పే వరకు తలుపు తీయరాదు అని చెప్పి ఆ సాధ్విని తిరిగి భౌతిక లోకానికి పంపివేశాను. ఒకరోజు బ్రాహ్మణి తన కుటీరంలో ధ్యానం చేసుకుంటున్న సమయంలో ఆ సాధ్వి యొక్క గొప్పతనాన్ని విన్న దేవతాపత్నులు ఆమె దర్శనార్థమై వచ్చి తలుపు తీయవలసిందిగా కోరిరి. అందుకు ఆ సాధ్వి, ముందుగా మీరు నాకు సత్తిల ఏకాదశి వ్రత మహత్యాన్ని పాటించే విధానాన్ని తెలపవలసిందిగా కోరెను. అప్పుడు దేవతాపత్నులు ఆ బ్రాహ్మణికి సత్తిల ఏకాదశి మహత్యాన్ని గురించి వివరించిరి.
దేవతాపత్నుల ద్వారా ఏకాదశి మహత్యం విన్న బ్రాహ్మణి అమితానందం పొంది తలుపులు తెరిచి దేవతాపత్నులను లోనికి సాదరంగా ఆహ్వానించింది. దేవతాపత్నుల సూచనల ప్రకారం సత్తిల ఏకాదశిని చక్కగా పాటించి దాని వ్రత ఫలితంగా అందమైన శరీరాన్ని పొందుటయే కాకుండా జీవించినంతకాలం ధనధాన్యములతో తులతూగి ఆకలిగొన్న వారికి అనాథలకు ధాన్యం దానం చేసి శరీరం వదిలిన తర్వాత వైకుంఠం చేరుకొనెను. ఈ వ్రతాన్ని పాటించిన వారికి దురదృష్టం నశించి ఐశ్వర్య ప్రాప్తి జరుగును. జై షట్తిల ఏకాదశి జై. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భక్తులందరికీ ధన్యవాదాలు. సత్తిల ఏకాదశి వ్రత ఫల సిద్ధిరస్తు.